LightWeight pattu saree అండి.
opposite contrast పళ్ళు. ఈ type saree చూసుకొచ్చి better collection, full brocade sarees all over ఇచ్చినారు. మంచి సూపర్ కలెక్షన్ ఉంది. sarees ఆల్ ఓవర్ చూడాలా.
అండ్ ఇందులో ఏంటంటే మనకి సెల్ఫ్గా వీవింగ్ బుట్టా కూడా ఉంటుందండి.
1 గ్రామ్ sarees చెప్తారు దీనికి.
ఓకే,
బ్లౌజ్ చూడండి, దీనికి మంచి ఆల్ ఓవర్ లైన్స్ sarees కి ఆల్ ఓవర్ కడ్డీ బోర్డర్ టైప్ లో ఇచ్చినారు.
కడ్డీ బోర్డర్.
ఈ డిజైన్ అయితే మేడం స్పెషల్ గా మా దగ్గర ఫుల్ రన్నింగ్ ఉంది. పోచంపల్లి పూర్తిగా పోచంపల్లి ఇచ్చినారు.
అవును, లైట్ వెయిట్ పట్టు.
అంతే బుట్ట మంచి వెరైటీస్ అంతా ఫుల్ sarees ఆపోజిట్ వెరైటీస్ ఉంది. మంచి కలెక్షన్ ఉంది. పోచంపల్లి ఆల్ ఓవర్ ఇచ్చినారు, బుట్ట కూడా ఇచ్చినారు. sarees కి ఆల్ ఓవర్ కాపర్లు ఇచ్చినారు. ఈ టైప్ sarees పూర్తిగా ఎండింగ్ వరకు ఇచ్చినారు.
saree అంతా కూడా ఇలా చక్కగా వీవింగ్ బుట్టా కూడా వస్తుంది. కుప్పడం అండి, కుప్పడం sarees అన్నమాట.
ఈ టైప్ లో కుప్పడం saree చూడండి.
టూ సైడ్స్ కూడా చక్కగా చిన్న షార్ట్ బోర్డర్ ఇచ్చారు. అండ్ మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బుట్టా అనేది వచ్చిందండి.
All over full sarees all over ఇచ్చినారు. ఇది పోచంపల్లి sarees ఉంది. ఇదైతే మా దగ్గర రెగ్యులర్ గా రన్నింగ్ ఉంది. బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు.
సో మన రాజలక్ష్మి టెక్స్టైల్స్లో ఆఫర్స్ నడుస్తుందని మీ అందరికీ తెలిసిందే కదండి. ఆఫర్ కూడా చూడొచ్చు. 5000 బిల్ చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ఉంది. అలాగే 25,000, 10,000, 15,000 అలా మీకు 1 lakh వరకు కూడా ప్రతి పర్చేస్ మీద ఒక గిఫ్ట్స్ కూడా అనేది సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఈ టైప్ లో త్రీ బాక్స్ అట్లా దొరుకుతుంది ఇట్లా టోటల్.
సో చూసారు కదా, ఇలాంటి ఆఫర్స్ మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్ రేట్లతో పాటు ఆఫర్ రేట్స్ ఇస్తున్నారు. అండ్ అలాగే ప్రతి పర్చేస్ మీద గిఫ్ట్ కూడా అనేది సర్ప్రైజింగ్ గా స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. సో ఇంకా అన్నని అడిగి మనకి ఏవే ఫ్లోర్లో ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, సెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, ఎంత ఆఫర్ రేట్స్లో ఉంటాయి అనేసి వీడియోలోకి వెళ్ళి ఎలాంటి ఆఫర్స్ ఉంటాయి అనేది చూసేద్దాం. ఎక్స్క్లూజివ్గా pattu sarees కలెక్షన్ అయితే చూపించబోతున్నాండి. డైలీ వేర్లో కానీ, వర్క్ బ్లౌజ్లో కానీ, ఫ్యాన్సీ ఇట్లా వెరైటీస్లో చాలా వీడియోస్ చూపించాము. సో చాలామంది కస్టమర్స్ పట్టు కలెక్షన్ కూడా అడుగుతారు కదా, అది కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో ఈరోజు మీ అందరికీ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నాను.
ఈ రోజు ఓన్లీ 6 ఫ్లోర్ ఉన్నాం మనము. ప్రజెంట్ 6 ఫ్లోర్లో ఉన్న 6 ఫ్లోర్ ఇది ఓన్లీ పత్రం, ఓన్లీ పట్టు మాత్రం దొరుకుతుంది.
అవును,
పట్టు అయితే ఈ ఫ్లోర్కి అయితే 1000 రూపాయల పైన స్టార్టింగ్ ఉంది. 1000 రూపాయలతో 5000, 6000, 8000 వరకు రేంజ్ ఈ ఫ్లోర్కి మాత్రం దొరుకుతుంది.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఎట్లా ఉంది. లైట్ వెయిట్ ఉంది, ఉప్పాడం ఉంది, కుప్పాడం ఉంది, కంచి పట్టు, ఆల్ కలెక్షన్ పట్టులు అన్ని ఏం వెరైటీస్ వస్తుంది.
ధర్మవరం కంచి.
ఇది ఆల్ ఐటమ్ మా దగ్గర ఉంది. ఇది వీడియోలో చూపిస్తున్నాను. అన్ని అయితే చూపిస్తాను రాదు, ఒక 10, 5, 15 వెరైటీస్ చూపిస్తున్నాను. ఇది మొత్తం అయితే పట్టు కనిపిస్తుంది చూడండి. ఇది అన్ని వెరైటీస్ ఉంది ఇక్కడే. ఇది total varieties ఉంది.
Okay,
కొంచెం వెరైటీస్ నేను ఈ రోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది ఒకటే ఐటమ్ లాస్ట్ తక్కువ రేంజ్లో ఉంది మన దగ్గర మేడం.
okay,
ఇది అయితే వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి మేడం 750 రూపాయలు. 750 rupees light weight sarees ఉంది.
750 rupees.
opposite contrast పళ్ళు.
Light weight pattu saree అండి.
ఈ టైప్ saree చూసుకొచ్చి బెటర్ కలెక్షన్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ ఫుల్ Brocade ఇచ్చినారు.
Contrast. Okay,
brocade blouse అట్లా వెరైటీస్కి ఇచ్చినారు. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఈ ఐటమ్కి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా. ఇది కూడా మీకు ఒకసారి జస్ట్ చూపిస్తున్న కలర్ మ్యాచింగ్ అట్లా ఇచ్చినారు.
okay,
ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడాలి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. మొత్తం కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
Okay,
One piece rate only 750 రూపాయలు, వన్ పీస్ ఇంక్లూడింగ్ GST. మళ్ళీ GST కూడా ఏం లేవు.
ఓన్లీ 750 రూపీస్ అండి.
One piece rate. ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఇచ్చినారు.
రిచ్ పళ్ళు ఇస్తుంది.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చినారు. ఈ టైప్ saree చూడండి, ఫుల్ బ్రొకెట్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. మంచి సూపర్ కలెక్షన్ ఉంది. sarees ఆల్ ఓవర్ చూడాలా. ఇది sarees కూడా చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది.
Okay,
ఇది బ్లౌజ్ అయితే మేడం విడిగా ఇచ్చినారు, different గా Contrast గా ఆపోజిట్ ఇచ్చినారు.
contrast colour combination.
ఈ ఐటమ్ కి సిల్వర్, గోల్డెన్, కాపర్ అన్ని డిజైన్ కలర్ మ్యాచింగ్. ఇది చూసుకోవచ్చు, అలా అలా మ్యాచింగ్ ఇచ్చినారు.
Okay,
వన్ పీస్ అంత పీస్ కావాలి అంత పీస్ తీసుకొచ్చి, పట్టు మాత్రం సింగిల్ సింగిల్ పీస్ తీసుకొచ్చి, వేరే ఓన్లీ పట్టు మాత్రం సింగిల్ పీస్, సెలెక్టెడ్ పీస్.
ఇది సెట్లో ఎన్ని కలర్స్ వస్తాయి? అవునా? అచ్చా, ఓకే. అంటే మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మినిమం అయితే 5000. Okay
ఈ ఫ్లోర్ మాత్రం నచ్చిన పీస్ తీసుకొచ్చి. ఈ టైప్ వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
okay,
one piece rate only 860 రూపాయలు, 860.
only for 860 rupees.
Super varieties ఉంది.
అవును.
ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే, అండ్ ఇందులో ఏంటంటే మనకి సెల్ఫ్గా వీవింగ్ బుట్టా కూడా ఉంటుందండి. కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, చాలా క్లాన్సీగా ఉంటుంది.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు పూర్తిగా చూపిస్తున్నాను.
ఓకే
బెటర్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. ప్రజెంట్ గా రన్నింగ్ ఉంది ఈ ఐటమ్ మన దగ్గర. ఎనీ టైం అప్డేట్ ఐటమ్ ఇస్తాను.
ఓకే
LightWeight pattu sarees ఉంది చూడండి. ఇప్పుడు ఈ టైప్ దుపియన్ టైప్ లో ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా చూసుకొచ్చి, ఇంకా చేంజ్ డిజైన్ ఒక్కటే కావాలా, ఇది కూడా టెంపుల్ డిజైన్ ఉంది. ఈ టైప్ చూసుకోవచ్చు, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది.
ఓకే,
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 1900 including GST.
1900.
1900 one piece including GST.
okay, And ఇందులో ఏంటంటే మీకు ఆప్షన్ కూడా ఇస్తున్నారండి, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
నచ్చిన పీస్ సెలెక్టెడ్ పీస్ తీసుకోవచ్చు.
మినిమం అయితే 5000 బిల్లింగ్లో.
అవును, ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ చూడండి.
సో నెక్స్ట్,
1 గ్రామ్ sarees చెప్తారు దీనికి.
ఓకే,
బ్లౌజ్ చూడండి, దీనికి మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. పళ్ళు కూడా అంత హైలైట్ గా ఇచ్చినారు, అంత మంచి వెరైటీస్, అంత కలెక్షన్ ఇచ్చినారు.
అండ్
Super super varieties, fancy varieties. దీనికి sarees ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, అట్లా చూసినారుగా.
మనకి saree అంతా కూడా ఇక్కడ చూడొచ్చండి. Golden zari and silver zari weaving బుట్టా వస్తుంది. అండ్ బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో అనమాట. చాలా బాగుంటుందండి 1 గ్రామ్ గోల్డ్ కాన్సెప్ట్లో.
రేట్ మేడం ఇది 1750 ఓన్లీ, 1715.
1750 ఓన్లీ.
బయటకి అయితే మినిమం ఈ sarees రేట్ ఉంది మేడం 3500 ఈజీగా అమ్ముతారు.
ఓకే,
ఈ టైప్ sarees చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఇంకా కలర్ మ్యాచింగ్ ఇంకా డిజైన్ కూడా చాలా ఉంది.
అవును.
One piece 1750 including GST.
Okay అన్న, saree కూడా చూడొచ్చు.
ఈ టైప్ sarees చూడండి, అంత మంచి కలెక్షన్ ఉంది చూడండి. పళ్ళు కూడా అంత హైలైట్గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ లైన్స్ sarees కి ఆల్ ఓవర్ కడ్డీ బోర్డర్ టైప్లో ఇచ్చినారు.
కడ్డీ బోర్డర్.
ఈ sarees కూడా మంచి వెరైటీస్ కి ఆర్డర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా different varieties, red colour opposite contrast blouse ఇచ్చినారు చూడండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు.
ఓకే అన్న,
saree చూడండి, sarees ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది. Rate only 1050 rupees madam, 50 rupees only, 1050 rupees one piece rate.
only 1050. okay, Colours కూడా చూడండి ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో ఇక్కడ.
ఇంకా దీనిలో 20-30 కలర్ ఉంది. జస్ట్ వీడియో గురించి ఒక 5-6 కలర్ అన్ని వీడియోలు వేస్తున్నారు. ఇంకా కలర్ మ్యాచింగ్ డిజైన్ కూడా చాలా ఉంది.
ఓకే అన్న,
ఈ టైప్ sarees బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు.
1 మీటర్ వరకు పెద్ద బ్లౌజ్ ఇచ్చేసారు.
మగ్గం వర్క్ కూడా దీనికి ఫ్యాన్సీ టైప్ చేసుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
ఇది పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ డిజైన్ అయితే మేడం స్పెషల్ గా మా దగ్గర ఫుల్ రన్నింగ్ ఉంది.
ఓకే.
ఫ్లవర్ డిజైన్ మంచిగా ఫుల్ రెస్పాన్స్ దొరుకుతుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను.
ఓకే.
ఒక్క sarees కి రేట్ పడుతుంది మనకి 1700 madam.
Only 1700.
Only 1700 one piece rate పడుతుంది. ఈ టైప్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. మంచి మంచి కలెక్షన్ ఉంది.
ఓకే.
డిజైన్ కూడా టోటల్ ఆల్మోస్ట్ డిజైన్ కూడా అలగ్ అలగ్ ఉంది. ఒక్కలకి అయితే ఏం లేదు.
చూడొచ్చండి.
ఈ టైప్ లో చూడండి, అంత కలర్ మ్యాచింగ్ ఉంది, అంత డిజైన్ ఉంది, చాలా వెరైటీస్ ఉంది. One piece 1700 only.
100 Only. ఓకేనా.
ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పోచంపల్లి పూర్తిగా పోచంపల్లి ఇచ్చినారు.
అవును.
పళ్ళు చూడండి అంత గ్రాండ్ గా ఇచ్చినారు. కడ్డీ బార్డర్ ఫ్యాన్సీ టైప్ లో ఇచ్చినారు. మంచి సూపర్ కలెక్షన్ వెరైటీస్ గా ఉంది. బ్లౌజ్ కూడా ఆపోజిట్ మేడం, కాంట్రాస్ట్ ఆపోజిట్, టోటల్ ఎండింగ్ వరకు పోచంపల్లి డిజైన్ ఇచ్చినారు.
ఇట్లా కాంట్రాస్ట్. అవును.
saree చూడండి, అంత saree మంచి వెరైటీస్ కి ఇచ్చినారు. అంత రేట్ ఉంది. ఇది కూడా మీకు చెప్తాను. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి, ఇది కూడా మీకు చూపిస్తాను.
ఓకే.
రేట్ కూడా రీజనబుల్ అంత రేట్ ఉంది. ఒకసారి రేట్ కూడా మీకు చెప్తాను. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అయితే ఫస్ట్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ వన్ పీస్ కి రేట్ పడుతుంది 2100 including GST. 100 rupees one piece rate.
2100 రూపీస్‌లో.
ఇదే మనకి ఏదో నచ్చిన పీస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఇది ఒకటి నచ్చిన ఒక్క పీస్ కూడా తీసుకోవచ్చు.
అవును. తీసుకోవచ్చు.
సెట్ why తీసుకోవాలని ఈ ఫ్లోర్ మాత్రం ఏం అవసరం లేదు. ఓన్లీ పట్టు ఐటమ్, కాస్ట్లీ ఐటమ్ మాత్రం సెలెక్టెడ్ పీస్ ఇస్తున్నాం. మనం కూడా సెలెక్టెడ్ పీస్ కూడా తీసుకువస్తాను.
అవును.
దీన్ని బట్టి మీరు కూడా సెలెక్టెడ్ పీస్ కూడా తీసుకుపోండి.
తీసుకెళ్ళి సేల్ చేయొచ్చు.
ఈ టైప్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. పైతానిక్ పళ్ళు ఇచ్చినారు మేడం.
అవును.
sarees అయితే చూడండి అంత బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చినారు.
చాలా బావుందండి అసలు.
మినిమం 6000 7000 sarees లెక్క కనిపిస్తుంది.
అవును.
రీల్ అయితే రేట్ ఉంది ఇది 2600, 2600 one piece rate madam.
అవునా?
Only 2600.
only 2600 Rupees అండి.
ఇదే అయితే రియల్టీ sarees 6000 7000 plus rate బయటికి ఉంది మాకు తెలిసింది బట్టి.
అవును.
రిటైల్ అయితే మాది కాదు, ఓన్లీ హోల్సేల్ బ్రాంచ్ ఉంది, రిటైల్ కాదు. ఈ type colour matching different different colour matching వస్తుంది.
okay.
ఈ టైప్ sarees కూడా చూసుకొచ్చి sarees ఆల్ ఓవర్ అట్లా కంచి బార్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
మనకి నచ్చిన పీస్ నచ్చిన సెలెక్టెడ్ పీస్ కూడా తీసుకొచ్చి 2600 ఇంక్లూడింగ్ GST.
తీసుకోవచ్చు.
మళ్ళీ GST కూడా ఏం లేదు.
అసలెంత బావుందోనండి నిజంగా.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
అవును.
ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్ గా అంత పళ్ళు మంచి హైలైట్ గా పళ్ళు ఇచ్చినారు. sarees చూడండి, అంత బుట్ట మంచి వెరైటీస్, అంత నీట్నెస్ ఫినిషింగ్ ఇచ్చినారు.
మంచి లైట్ వెయిట్ పట్టు.
కాంబినేషన్ చూడండి, అంత మంచి కాంబినేషన్ మంచి వెరైటీస్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు. ప్లేన్ అయితే మొత్తం కూడా లేదు, కొన్నిగా ప్లేన్ sarees ఎండింగ్ ఇచ్చినారు.
అవును.
ఈ టైప్ sarees కి బుట్టి కనిపిస్తుంది చూడండి. sarees కూడా వీవింగ్ బుట్ట ఆల్ ఓవర్ కనిపిస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. దీనికి sarees కి ఈ టైప్ చూసుకోవచ్చు. రేట్ పడుతుంది మనకి 1950, only 1950 one piece rate including GST.
1950 rupees only.
మళ్ళీ GST కూడా ఏం లేదు. కలర్ Matching ఇది ఉంది చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది.
Okay.
ఈ టైప్ saree చూడండి, ఎంత మంచి కలెక్షన్ ఉంది, సూపర్ sarees ఉంది. పళ్ళు చూడండి, అంత గ్రాండ్ గా పళ్ళు ఇచ్చినారు.
చాలా చాలా బావుందండి
saree చూడండి, ఫుల్ sarees ఆపోజిట్ వెరైటీస్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు చూడండి, అంత మంచి బ్లౌజ్ ఇచ్చినారు, హైలైట్ గా బ్లౌజ్ ఇచ్చినారు.
చూడొచ్చు.
saree చూడాలా, sarees కూడా చూసుకొచ్చి అంత మంచి వెరైటీస్ గా ఉంది. అంత బుట్ట మంచి మంచి ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 1900 ఇంక్లూడింగ్ GST.
Okay.
One piece కి రేట్ పడుతుంది 1900 పడుతుంది విత్ GST.
ఓన్లీ 1900. చాలా చాలా బాగుందండి.
మళ్ళీ GST లేవు. ఏ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
గ్రాండ్గా వచ్చింది.
ఇది sarees కి పోచంపల్లి ఆల్ ఓవర్ ఇచ్చినారు, బుట్ట కూడా ఇచ్చినారు. sarees కి ఆల్ ఓవర్ అట్లాంటి వెరైటీస్ ఇచ్చినారు, వివింగ్ బుట్ట ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా పింక్ కలర్ ఆపోజిట్ ఇచ్చినారు.
ఓకే.
saree చూడాలా, sarees కూడా అట్లా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ ఐటమ్ కి ఒకసారి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి.
అసలు కలర్ చార్టే చాలా డిఫరెంట్గా వస్తుందండి ఇందులో కలర్ కాంబినేషన్స్.
ఈ టైప్ కొత్త కలర్ మ్యాచింగ్ కూడా ఎప్పుడు కొత్త కొత్త కలర్ మ్యాచింగ్ కావాలా కస్టమర్కి, కొత్త కొత్త కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉంది మన దగ్గర. ఈ type new colour matching, English colour matching ఉంది చూడండి.
okay.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం ఇది మనకి 2100 ఇంక్లూడింగ్ GST.
Okay, super ఉన్నాయండి. సో ఇందులో మీకు ఏంటంటే ఎదురుగా ఆప్షన్ ఇస్తున్నారు కాబట్టి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఈ టైప్ saree చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, saree చూడండి, అంత మంచి కలెక్షన్ డిఫరెంట్ గా ఇచ్చినారు.
గ్రాండ్ పళ్ళు వస్తుంది.
Sarees ఆల్ ఓవర్ కాపర్లు ఇచ్చినారు.
కాపర్.
ఈ టైప్ sarees పూర్తిగా ఎండింగ్ వరకు ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఇది కూడా మీకు చూపిస్తున్న బ్లౌజ్ ఎట్లా ఉంది. దీనికి అయితే బ్లౌజ్ అట్లా విడిగా ఇచ్చినారు, డిఫరెంట్ గా వెరైటీస్ బ్లౌజ్ ఇచ్చినారు. ఈ టైప్ లో ఇచ్చినారు.
ఓకే.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. 1600 వన్ పీస్ కి రేట్ పడుతుంది. ఇది కూడా సెట్ why తీసుకోవాలని ఏం లేదు, మనకు నచ్చిన పీస్ తీసుకొచ్చి చాలా బెటర్ కలెక్షన్ ఉంది.
ఓకే. ఓకే అన్న.
ఈ టైప్ చార్జ్ చూడండి, మంచి కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. పళ్ళు మంచి వెరైటీస్ ఇచ్చినారు.
గ్రాండ్ పళ్ళు వస్తుంది.
గ్యాప్ బార్డర్ పట్టు పైన sarees కి కూడా గ్యాప్ బార్డర్ ఇప్పుడు మంచిగా వచ్చింది.
అండ్ మనకి saree అంతా కూడా ఇలా చక్కగా వీవింగ్ బుట్టా కూడా వస్తుంది. కాన్సెప్ట్ కూడా చూడొచ్చు.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది మేడం.
ఇక్కడ ఏ saree అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ.
ఈ టైప్ పళ్ళు కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు, మంచి సూపర్ వెరైటీస్ ఉంది.
అవును, కలర్ కాంబినేషన్స్
ఇది కూడా మొత్తం డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
కాంట్రాస్ట్
ఈ టైప్ లో ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినారు. saree చూడండి, అంతే sarees హైలైట్ గా ఇచ్చినారు. ఈ ఐటమ్ కి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మనం ఒకసారి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ లో కలర్ చార్ట్ చూసుకొచ్చి మంచి కలెక్షన్ ఉంది. మనకి నచ్చిన పీస్ తీసుకొచ్చి వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 1900 ఓన్లీ.
చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి colour Combinations.
టోటల్ న్యూ colour matching. ఇప్పుడు ఏం రన్నింగ్ కలర్ ఉంది, ఇది కూడా కలర్ మ్యాచింగ్ ఇవే మన దగ్గర ఉంది. టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ గా.
ఓకే అన్న. సో నెక్స్ట్ కుప్పడం అండి. కుప్పడం sarees అన్నమాట.
ఏ టైప్ లో కుప్పడం saree చూడండి, పళ్ళు కూడా అంత మంచి వెరైటీస్ ఇచ్చినారు.
కడ్డీ బోర్డర్ వస్తుంది.
కడ్డీ బార్డర్ ప్లెయిన్ గా ఇచ్చినారు. saree చూడండి, ఆల్ ఓవర్ sarees కి అట్లా వెరైటీస్ కి ఇచ్చినారు. బ్లౌజ్ అయితే అట్లా దీనికి ప్లెయిన్ గా ఇచ్చినారు, మంచి బ్లౌజ్ ఇచ్చినారు. కడ్డీ బార్డర్ దీనికి ఇచ్చినారు.
ఓకే.
sarees ఆల్ ఓవర్ saree చూడాలా, ఈ టైప్ saree చూసుకొచ్చి దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్, colour matching full ఉంది.
ఓహో, చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ టోటల్ గా కనిపిస్తుంది చూడండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, 750 రూపాయలు మేడం. ఇది 750 రూపీస్ వన్ పీస్ కి రేట్ పడుతుంది.
ఓన్లీ 750
ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని అలగ్ కలర్ కలర్ మ్యాచింగ్ ఉంది. మనకి నచ్చిన పీస్ ఇది కూడా తీసుకొచ్చి అంత బెటర్ కలెక్షన్ ఉంది.
తీసుకోవచ్చు ఇందులో కూడా.
ఓకే అండి.
ఏ టైప్ saree చూడండి, మంచి కలెక్షన్ ఉంది చూడండి. పళ్ళు డిజైన్ చూడండి, LightWeight sarees ఇప్పుడు
and మనకి టూ సైడ్స్ కూడా చక్కగా చిన్న షార్ట్ బోర్డర్ ఇచ్చారు. అండ్ మనకి వీవింగ్ బుట్ట కూడా గోల్డెన్ అండ్ కాపర్ వీవింగ్ బుట్టాస్ అయితే వచ్చినాయి.
రెండు ఇచ్చినారు. ఈ టైప్ saree చూడండి, మంచి కలెక్షన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా ఆపోజిట్ sarees ఆల్ ఓవర్ వెరైటీస్ కి మంచి వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
saree కూడా చూడొచ్చు.
sarees కి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ లో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ గా ఇచ్చినారు. టోటల్ saree చూడాలా, sarees కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. మంచి కలెక్షన్ సూపర్ వెరైటీస్ ఉంది. ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. మంచి మంచి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 1500 రూపీస్, 1500, Only for 1500.
Only for 1500. Okay అండి.
ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిజైన్ చూడండి, అన్ని అలగ్ అలగ్ ఉంది. మనకి దీనిలో ఏవే నచ్చిన పీస్ తీసుకొచ్చి టోటల్ డిజైన్ అలగ్ అలగ్ ఉంది. డిజైన్ కలర్ మ్యాచింగ్ టోటల్గా అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ అట్లా ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఏ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా మంచి వెరైటీస్ కి ఆల్ ఓవర్ ఇచ్చినారు.
ఈ శారీకి ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ బుట్ట అనేది వచ్చిందండి.
All over full sarees all over ఇచ్చినారు.
saree కూడా చూడొచ్చు, చక్కగా మనకి మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ కాన్సెప్ట్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. టోటల్ ఎండింగ్ వరకు వస్తుంది weaving.
ఎండింగ్ వరకు sarees ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ ఇచ్చినారు. మంచి వెరైటీస్కి ఇచ్చినారు. saree చూడాలి, sarees కూడా ఆల్ ఓవర్ ఈ టైప్లో ఫుల్ బ్రోకెట్ ఇచ్చినారు. ఈ ఐటమ్కి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 2600,
Only for 2600 rupees అండి.
600 including GST. A type saree చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. పోచంపల్లి sarees ఉంది. ఇదైతే మా దగ్గర రెగ్యులర్గా రన్నింగ్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు.
ఓకే,
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ ఐటమ్కి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మన దగ్గర చాలా దొరుకుతుంది డిఫరెంట్ డిఫరెంట్గా.
కలర్స్ అయితే చూడొచ్చండి మీకు ఇక్కడ colour combinations, designs.
One పీస్కి రేట్ పడుతుంది మేడం మనకి 985 madam.
Only for 985. Okay
985 one piece rate. మళ్ళీ GST కూడా ఏం లేదు, GST including GST rate చెప్తాను.
okay, అవును.
ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, అంత కలర్ మ్యాచింగ్ ఉంది, చాలా కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
అసలు టోటల్గా ఈ ఫ్లోర్లో మొత్తం కూడా చూడొచ్చండి. పట్టు వెరైటీస్లో అయితే చాలా ఉన్నాయి. అన్న చెప్పినట్టు 750 రేంజ్ నుంచి అప్ టు 8000 వరకు కూడా ఇక్కడైతే.
ఈ ఫ్లోర్లో దొరుకుతుంది వెరైటీస్. టోటల్ ఫ్లోర్ పట్టు సెక్షన్ మొత్తం ఈ ఫ్లోర్ ఉంది, హెవీ రేంజ్
సో ఇట్లా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఎక్స్క్లూజివ్గా పట్టులో. అండ్ మనకి ఇంకోటి ఏంటంటే బెస్ట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఏంటంటే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇన్ పట్టు సెక్షన్లో మాత్రమేనండి ఈ ఆఫర్ వచ్చేసరికి.
పట్టులే మాత్రం
కానీ సింగిల్ పీస్ అన్నారు కదా అని ఓన్లీ సింగిల్ పీస్ అయితే ఇవ్వరు. మినిమం బిల్లింగ్ మీరు 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా మీరు క్యాటలాగ్స్లో కానీ ఫ్యాన్సీ వెరైటీలో కానీ అదొక సెట్ ఇదొక సెట్ తీసుకొని ఇది ఏదైనా సింగిల్స్ నచ్చితే తీసుకోవచ్చు, ఇలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఏమంటే తీసుకోవచ్చు.
లేదండి మేము ఓన్లీ pattu sarees మాకు 2 వెరైటీస్ నచ్చినాయి, మాకు రెడీమేడ్స్గా టాప్స్ కుర్తీస్ ఇట్లా డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ కావాలన్నా అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
మినిమం.
అండ్ మనకి కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి మాత్రం ఒక మంచి best shop Rajalakshmi textiles India private limited వాళ్ళు.
ఇంకా ఒకసారి మీరు మా షాప్లో వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసినాక ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఇది కూడా మనది 6 ఫ్లోర్ ఉందిగా, దీనిలో ఒక్కొక్క ఫ్లోర్ why varieties ఉంది మేడం.
అవును, వెరైటీస్ ఉంటాయి.
మన దగ్గర Banaras item, catalogue item, fancy item, Bengaluru item, Varanasi item 6 floor ఉందిగా. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. అన్ని వీడియోలు పెడతానికి రాదు. మీరు ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేస్తాకే అన్ని వెరైటీస్ చూపిస్తే నాకు అవుతుంది. మినిమం 5000 మన దగ్గర sarees వెరైటీస్గా ఉంది. అన్ని వీడియోలు పెడతానికి రాదు మేడం, దీని గురించి చెప్తాను.
రాదు, అవును. అందుకోసం జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తున్నారు.
అందరికీ నమస్కారం, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.